హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలతో ఎవరైతే సతమత పడుతున్నారో వాళ్ళకి మంచి పూజ అనేది చూపించానండి. మనకు ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటే మన పైన, మన ఇంటి పైన ఉంటే బాగుంటుందండి. అలాంటిది మనకు కొంచెం ఏమన్నా లక్ష్మీ అనుగ్రహం ఉంటేనే మనకు అన్నీ బాగుంటాయండి. ఒక డబ్బనే కాదు కానీ ఆరోగ్యము, అన్నీ పిల్లల చదువులు అన్నీ లక్ష్మీదేవి కటాక్షం అనేది ఉండాలా. కొన్నిసార్లు ఏంటంటే మనం ఇంట్లో ఏమన్నా చేసుకుంటే కొన్ని తప్పుల వల్ల లక్ష్మీదేవికి అనేది కోపం అనేది వస్తూ ఉంటుంది. అందుకని లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి ఎప్పుడన్నా కొద్దిగా బయటికి వెళ్ళినప్పుడే లక్ష్మీ అనుగ్రహం అనేది ఉండకుండా మనకి కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు అనేది అవి వస్తూ ఉంటాయండి. వాటి నుంచి ఈ పూజ చేసుకుంటే మటుకు చాలా అంటే చాలా రిజల్ట్ బాగుంటుందండి. నేనైతే చేశానండి, నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను ఎప్పుడైనా కానీ మీకు నేను చేసుకున్న పూజలే మీకు చూపిస్తూ ఉంటానండి. అలాగే ఇంట్లో మనకు ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతోనే ఇంట్లో పూజలు సింపుల్గా ఎలా చేసుకోవాలా, మనకు కలిసి వచ్చేలాగా ఎలా చేసుకోవాలనేది నేను వీడియోలో చూపిస్తుంటానండి. ఇక్కడైతే ఏంటంటే మారేడు దళాలండి. మనకు మారేడు దళాలు పెద్దగా ఖర్చు అయితే ఉండవు. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే బాగా తోటల్లో చెట్లు ఉంటాయి కాబట్టి ఫ్రీగానే తెచ్చుకోవచ్చండి. కాకపోతే టౌన్లో ఉండే వాళ్ళైతే కొద్దిగా డబ్బులు పెట్టి కొనుక్కోవాలా. మనకు పూలు అమ్మే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు చెప్తే మనకు తీసుకొస్తారండి. చాలా తక్కువే ఉంటాయి. నేనైతే ఇక్కడ 108 మారేడు దళాలను తీసుకున్నానండి. మంచిగా తీసుకుంటే మనకు 3 ఆకులు ఉండేటివి తీసుకోవాలండి మారేడు దళాలు. వాళ్ళకు మనకు చెప్తే తీసుకొస్తారండి. నేనైతే నవరాత్రులలో లక్ష్మీదేవి పూజ 5వ రోజు ఉంటుంది కదండి, నేను ఆ రోజు పూజ అయితే చేసుకున్నాను. కానీ ఇదైతే చాలా ఈ పూజ కంపల్సరీగా మీరు కూడా చేసుకోండి. మీకేమన్నా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా, అలాగే ఇంకా లక్ష్మీ కటాక్షం కోరుకునే వాళ్ళు కూడా ఈ పూజ చేసుకోవచ్చండి. అయితే ఎప్పుడు చేసుకోవాలనేది కూడా చెప్తానండి. ఈ కుదిరితే ఈ నవరాత్రులు ఇంకా మనకు 5 రోజులు ఉన్నాయి కదండి, మీకు కుదిరితే చేసుకోండి. లేదంటే కార్తీక మాసం వస్తుంది కదండి, కార్తీక మాసంలో చేసుకోవచ్చు. మనకు ఆశ్వీజ మాసం నెలంతా చేసుకోవచ్చు. మళ్ళీ కార్తీక మాసం అయిపోయిన తర్వాత మార్గశిర మాసం వస్తుంది, అప్పుడు చేసుకోవచ్చు. ధనుర్మాసం వస్తుంది, మనకి ఎప్పుడైనా చేసుకోవచ్చు అండి. ఈ రోజు ఆ రోజు అనేది లేదు, కాకపోతే ఏ నెలలైనా పూజ చేసుకోవచ్చు. ఒక శుక్రవారం అనేది ఎంచుకోండి. శుక్రవారం రోజు ఉదయాన్నే మీకు కుదిరితే ఉదయం అయినా చేసుకోండి, లేదంటే సాయంత్రం అయినా పూజ చేసుకోండి. అయితే ఏంటంటే నైవేద్యం ఏం చేయాలనుకున్నా మనం పండ్లైనా పెట్టుకోవచ్చు. మనకు టైం ఉంటే పాలు, కాసిన పాలు చల్లగైన తర్వాత దాంట్లో కొంచెం బెల్లం ముక్కైనా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈ నైవేద్యమే పెట్టాలనేది ఏం లేదండి. మనకు పూజ అనేది అమ్మకి అర్చన చేసుకోవడం ఒకటి ఇంపార్టెంట్ అండి. ఇక్కడ నేనైతే పూజ గదంతా క్లీన్ చేసుకున్నాను. ఇలా ఈ అమ్మవారికి సన్నజాజులతో పూల గులాబీలతో అలంకరించేసి పెట్టుకున్నానండి. ఇక్కడ దీపాలు అనేది వెలిగించాను ముందుగా. అయితే విగ్రహాలు ఉంటే విగ్రహాలు ఆ రోజు మీరు పూజ శుక్రవారం రోజు మారేడు దళాలతో పూజ చేసుకుందాం అనుకున్న రోజు విగ్రహాలు ఉంటే విగ్రహాలకి అమ్మవారిది కానీ అయ్యవారిది కానీ పసుపు నీళ్ళతో మంచిగా అభిషేకం అనేది చేసుకోండి. పంచామృతాలతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పసుపు నీళ్ళతోనే అభిషేకం చేస్తున్నానండి. నీళ్ళల్లో కొంచెం మంచిగా పసుపు వేసి కొద్దిగా గంధం వేసేసాను, జవ్వాది పొడి, పచ్చకర్పూరము, పూలు వేసానండి.
అలా వేసిన తర్వాత ఇవి మనకు మంచిగా దీపాలు అనేది వెలిగించిన తర్వాత మనం ఏదో ఒకటి స్తోత్రం వినుకుంటూ ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనుకుంటా, లేకుంటే ఓం నమో నారాయణాయ అనుకుంటా, ఓం నమో నారాయణాయ నమః అనుకుంటూ మనం అభిషేకం అనేది చేసుకోవాలండి. ఇలా పసుపు నీళ్ళతో చేసిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళతో శుభ్రంగా పూజ మళ్ళీ అభిషేకం చేసేసి తర్వాత ఇంకా గంధం కుంకుమ బొట్లు పెట్టేసి మనం ఎక్కడ పెట్టుకుంటామో అక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది. అభిషేకం ఒకవేళ విగ్రహాలు ఉంటే అభిషేకం చేసుకోండి. విగ్రహాలు లేదన్నప్పుడు మామూలుగా ఫోటోకు మనకు పూలతో అలంకరించుకొని అమ్మవారికి చక్కగా ఒక అట్లా పెట్టేసి అమ్మవారికి ఫోటోకి అర్చన అనేది చేసుకోవచ్చు. నాకు ఆడ విగ్రహాలు ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ అభిషేకం అనేది చేశానండి. అయితే అభిషేకం తర్వాత ఇంకా మనకి అర్చన మనము ఏంటంటే మీకు ఆ లక్ష్మీ అష్టోత్తరాలు ఉంటాయి కదండి. లక్ష్మీ అష్టోత్తరాలు మనకు ధూపం అనేది పూజ చేసే ముందర ధూపం కంపల్సరిగా వెయ్యండి. సాంబ్రాణి పొగ వేస్తూ ఉంటే మనం చదివే ఆ అష్టోత్తరాలకి అమ్మవారు ధూపం వాసనకి మన ఇంట్లో వచ్చి కూర్చుంటుందండి. ఇది ఖచ్చితంగా చెయ్యండి. అయితే 3 దళాలు ఉన్న మారేడాకులు మంచిగా అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని కొంచెం పసుపు నీళ్ళు అలా చిలకరించంటే ఎవరైనా తెస్తుంటారు కాబట్టి మనం దానిలో చిలకరించేసి, లేదు మీకు టైం ఉంటే ముందు రోజు కడిగి ఆరబెట్టేసుకున్నా సరిపోతుందండి. అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క మారేడు ఆకు తీసుకొని లక్ష్మీ అష్టోత్తరాలు ఓం ప్రకృతియే నమః, ఓం వికృతియే నమః అని అనుకుంటూ మొత్తం 108 నామాలు చదువుతూ మారేడు దళాలతో చేసుకోండి. మొత్తం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఏంటంటే కుంకుమార్చన చేసుకోండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి ఏ నమః అనుకుంటూ కుంకుమార్చన కూడా చేసుకున్న తర్వాత ఈ 108 మారేడు దళాలతో అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరాలు చదువుతారు. తర్వాత కుంకుమార్చన చేసుకుంటారు. అయిపోయిన తర్వాత మళ్ళీ గోవిందనామాలు అనేది చదువుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామిని కంపల్సరీగా గోవిందనామాలు అనేది చదువుకుంటూ వింటే సరిపోతుందండి. ఇలా చేసుకున్న తర్వాత మీరు ఆ రోజు కావాలంటే కొబ్బరికాయ కొట్టుకోండి. కొబ్బరికాయను కొట్టచ్చు నైవేద్యంగా, లేదా పాలల్లో కాగబెట్టిన చల్లార్చిన పాలల్లో బెల్లం ముక్కైనా వేయచ్చు, పులిహార అయినా చేయొచ్చు, పరమాన్నం అయినా చేసేయచ్చు, రవ్వ కేసరైనా చేసుకోవచ్చు అండి. లేదా పానకం వడపప్పు అయినా ఏదో ఒక నైవేద్యం అండి. మీకు ఆ టయానికి ఉదయం పూట చేసుకుంటే ఆ టయానికి కుదిరితే ఏది కుదిరితే అది చేసుకోండి నైవేద్యం. అమ్మవారికి ఈ అర్చన అనేది చేయండి. ఇలా ఎన్ని శుక్రవారాలు చేయాలంటే ఖచ్చితంగా మీరు అయితే శ్రావణ మాసం మన కార్తీక మాసం వస్తుంది కదండి, కుదిరితే మారేడు దళాలు దొరికితే రోజు 41 రోజులు కంపల్సరీగా చేసుకోండి. అసలు మీకు తిరుగు ఉండదండి. కుదిరితే కార్తీక మాసంలో నెల రోజులు 41 రోజు చేసుకోండి. లేదంటే ప్రతి శుక్రవారం ఇలా 9 శుక్రవారాలు కానీ 11 శుక్రవారాలు కానీ అలా చేసుకోండి. కంపల్సరీగా మీరు చేస్తే మీకే రిజల్ట్ అనేది తెలుస్తుందండి. నేను చేశాను, నాకు ఉపయోగం ఉంది, నాకు కలిసి వచ్చింది కాబట్టి నేను మీకు అనేది చెప్తున్నానండి. అంటే మీరు కూడా చేస్తేనే తెలుస్తుంది. అమ్మవారికి మారేడు దళాలంటే చాలా చాలా ఇష్టం అండి. ఇలా కంపల్సరీగా అమ్మవారికి అర్చన అనేది చేసుకోండి. అయితే చేసుకున్న తర్వాత ఈ నవరాత్రులలో మీరు ఒకవేళ చేస్తే కినా ఒకరోజు ఏదో ఒక రోజు చేసుకున్న లక్ష్మీదేవికి అమ్మవారికి చాలా మంచిదండి. ఆ మారేడు దళాలన్నీ తీసుకొని ఒక క్లాత్లో మూట కట్టేసి మనం మరుసటి రోజు, ఆ రోజు శుక్రవారం పూజ చేస్తాం కదా, శనివారం రోజు ఒక క్లాత్లో పెట్టి మనం ఆ మారేడు దళాలు బీరువాలో పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం అనేది కంపల్సరీగా ఉంటుందండి. మీరు ఇది తప్పక ట్రై చేయండి ఇలా. ఎందుకంటే మనకు ఏంటి లక్ష్మీ ఎప్పుడు ఎందుకు ఎప్పుడు అప్పులవుతున్నాయి, కొంతమందికి ఇంట్లో వచ్చిన డబ్బు అనేది నిలబడకుండా వచ్చిన డబ్బు వచ్చినట్టు బయటికి వెళ్ళిపోతుంది అండి. అది ఏంటంటే కొంచెం మనం ఏమన్నా చేసేది ప్రతిరోజు నిత్య పూజ చేసుకోలేము కదండి. అలాంటి వాళ్ళకన్నా కానీ ఏదో మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ కూడా ఉన్నా కూడా లక్ష్మీ అనుగ్రహం అనేది ఉండదండి. అలాంటప్పుడు మనకు పిల్లలు కొంచెం గొడవలు చేయడము, పిల్లలు మన మాట వినకపోవడము, ఇలా గొడవలు ఎప్పుడు గొడవ పడుతుంటారు. లక్ష్మీ అనుగ్రహం అనేది అదే వచ్చిన డబ్బు వచ్చినట్టు ఉండకుండా పోవడం ఉంటుందండి. ఈ మారేడు దళాలతో చెయ్యండి. ప్రతి శుక్రవారం కంపల్సరీగా చేసుకోండి. ఇలా చేసుకుంటే లక్ష్మీదేవి అనేది మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. ఈ పూజ అనేది చాలా చాలా బాగా పనిచేస్తుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చేసుకోండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. తర్వాత నాకు చెప్పండి. అలాగే ఇలా పూజ చేసుకున్న తర్వాత 108 మారేడు దళాలు చేసుకుంటే చాలా మంచిది. మీకు శ్రవణ మాసం, కార్తీక మాసం మొత్తం చేసుకోండి, కుదరకపోతే శుక్రవారాలు చేసుకోండి. పౌర్ణమి రోజు కూడా చేసుకోవచ్చండి. లక్ష్మీ అమ్మవారికి పౌర్ణమి అంటే కూడా చాలా మంచిది కదండి. అలా కూడా చేసుకోవాలా, చాలా చాలా మంచిదండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నేను ఎక్కువ ఖర్చు పెట్టకుండా మనకు సింపుల్గా చేసుకునేటివి ఉండాలి, మనం చేసే పూజ ఫలితం అనేది మనకు దక్కాలనేది నేను ఈ వీడియోలో చెప్తా ఉంటానండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఈరోజు నవరాత్రులలో పూజ చేశాను కాబట్టి అమ్మవారికి కుంకుమార్చన లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర కూడా చేశాను. మారేడుదలతో అర్చన చేసుకున్న తర్వాత ఇక్కడ దుర్గమ్మకు అనేది మళ్ళీ కుంకుమార్చన చేసుకుంటున్నానండి. అయితే ఈ మారేడు దళాల పూజ అనేది అయిపోయిన తర్వాత ధూపం, మనం పూజ ముందుకు ఒకసారి ధూపం వేయాలి. పూజ అంతా అయిపోయిన, అర్చన అంతా అయిపోయిన తర్వాత ధూపం అనేది కంపల్సరీగా వేయాలండి. గుగ్గిలం సాంబ్రాణితో ధూపం అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి నైవేద్యం పానకం, వడపప్పు, కేసర, రవ్వ కేసర పెట్టానండి. అలాగే కొబ్బరికాయ కూడా కొట్టానండి. శుక్రవారం కదా, మనకు కొబ్బరికాయ కూడా కొట్టుకుంటే నైవేద్యంగా అమ్మవారికి చాలా బాగుంటుంది. అయితే నేను ఇక్కడ తాంబూలం కూడా అమ్మవారికి ఒక దామనింబ పండు, 2 తమలపాకులు, 2 ఒక్కలు, గాజులను, కొంచెం కుంకుమ పసుపు పూలు పెట్టానండి. ఇక్కడ తాంబూలం కూడా ఇచ్చేసాను అమ్మవారికి. నవరాత్రులు కాబట్టి ఇలా ఇచ్చాను. మీరు తాంబూలం మామూలుగా కుంకుమ పసుపు ఆకులు ఒక పేర్లు పూలైనా అమ్మవారికి ఇవ్వచ్చండి తాంబూలము. మీరు ఎప్పుడు చేసుకున్నా ప్రతి శుక్రవారం చేసుకున్నా కూడా తాంబూలం ఒకటి ఇచ్చినా సరిపోతుందండి. అయితే ఈ అర్చన దాని ఈ మారేడు ఆకులతో అర్చన అనేది మీరు కంపల్సరీగా చేసుకోండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఇలా చేసిన తర్వాత అమ్మవారికి ఇంకా మామూలు హారతి అనేది కర్పూర హారతి అనేది ఇచ్చేసానండి. అయితే సాయంత్రం మళ్ళీ పంచహారతి అనేది ఇచ్చుకుంటాను. ఉదయం అయితే ఇంకా పూజ అయిపోయిన తర్వాత కర్పూర హారతి అనేది ఇచ్చేసానండి. ఇలా కొబ్బరికాయ అనేది కొట్టిన తర్వాత కర్పూర హారతి ఇచ్చేసి మనకు ఇంకా మళ్ళీ ఇంకా కూర్చొని, అయితే ఈ మారేడు దళాల పూజ అంతా అయిపోయిన తర్వాత మహాలక్ష్మి అష్టకం అనేది కంపల్సరీగా ఆ రోజు శుక్రవారం 3 సార్లు చదవండి అమ్మవారి దగ్గర. మీకు రాకపోతే సెల్లులో పెట్టుకోనన్నా వినండి, మంచిదండి, చాలా చాలా మంచిది. పూజ అయిపోయిన తర్వాత మహాలక్ష్మి అష్టకం చదవాలి, లేదంటే కనకధార స్తోత్రం అన్న చదవాలి. మీకు కనకధార స్తోత్రం చదవడానికి ఇంకా టైం పడుతుంది అంటే మనం సెల్లులో పెట్టుకుంటే మనం పూజ చేసుకునేటప్పుడు అవి వినుకుంటూ పూజ అనేది చేసుకుంటామండి. కానీ మహాలక్ష్మి అష్టకం అనేది 3 సార్లు కంపల్సరీగా చదవండి. చాలా అంటే చాలా రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. నేను చేశాను కాబట్టి నేను మీకు చెప్తున్నానండి. ఇలా సింపుల్గా పూజ అనేది చేసుకోవచ్చండి. మీరు ప్రతి శుక్రవారం చేసుకోండి. కార్తీక మాసంలో వస్తే కార్తీక మాసం మాకు దొరుకుతాయి అనుకుంటే ప్రతిరోజైనా చేసుకోండి. ఇలా చేసుకోండి సింపుల్గా. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరొక మంచి వీడియో.